BH fast news కి స్వాగతం.
సంగారెడ్డి పట్టణంలోని శ్రీ సాయి కృష్ణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన టి.జి.ఐ.ఐ.సి చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి. హాస్పిటల్ యజమానులు మేనేజింగ్ డైరెక్టర్ కేకే పవార్ నిర్మల జగ్గారెడ్డి గారిని శాలువా కప్పి సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో managing director Raghuvarma Goud, managing director Pawan Kumar, managing director Dharmanayak మరియు హాస్పిటల్ స్టాఫ్తో పాటు కూనా సంతోష్ కుమార్, మోతీలాల్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఎవరు సద్దానా? వస్తున్నా.
సంతు.
నిలబడి డాక్టర్ సార్, తిరిగి నిలబడి. నువ్వు ఇటు రా. దా మోతీ. వస్తున్నా వస్తున్నా. అరే ఇటు ఇటు ఇటు.
జర ఒక సైడ్.
ఇటు చూడు డాక్టర్ సాబ్, ఇటు చూడు.
డాక్టర్ మేడం మేడం
थोड़ा पीछे, थोड़ा इंटर जरा ना लेकिन
నువ్వే అబ్సల్యూట్ ఓనర్. మండల్ ప్రెసిడెంట్ నా గొంగడి నిజాం
అడుగు. నిన్న నిన్ననే చెప్పిన ఛానల్ నిలవాలి అంతనే మాకు గొంగడు కావాలని చెప్పాను.
ముందు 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 ఉన్న కాడికి ఏదన్నా ఇప్పుడు చిన్న గొంగడు అనుకో, రైట్ అంటే కాదు, పెద్దది మళ్ళీ తెప్పిస్తాడు ఆంటీ.
చెప్పినా నేను అక్కడ అక్కడికి తెమ్మని
తెస్తారు తెస్తారు తెస్తారు. ఆల్రెడీ సార్ మాది కూడా అన్ని బంద్ అయిపోయినాయి అన్న.
కొంచెం
मोदी भाई थोड़ा सामने आता,
కావాలి అయితే.
వెడల్పు రండి, కొద్దిగా వెడల్పు అయితే అందరం వస్తుంది.
थोड़ा पीछे।
రెండు రెండు దిగుడు దిగుడు రాను మళ్ళీ ఒకసారి దిగుడు.
మీరా ఇటు చూడండి సిద్దిక్ భాయ్ బయట. మేడం మీరు వెనక్కి జరగండి, ఇంకా వస్తా.
ఈయన డాక్టర్ సాబ్ను పక్కకు పెట్టి ఈయన తీసేసి.
ధన్యవాదాలు మేడం. గత పన్నెండు సంవత్సరాల నుంచి మీరు, మేడం, సారు వాళ్ళ గురించి మేము ఎప్పుడు మీ సదా మీ మీ గురించి మీ సేవలో ఉంటున్నాము.
ఓకేనా.
అయితే గత ఏ రెండు వేల పదకొండు నుంచి శ్రీ సాయి కృష్ణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అని పేరుతో సంగారెడ్డిలో, సంగారెడ్డి పరిసర ప్రాంత ప్రజలకు కూడా అన్ని రకాల సదుపాయాలు, ఆన్లైన్ కన్సల్టెంట్, ఏ అర్ధరాత్రి ఏ కేసు వచ్చినా మేము సర్వీస్ చేస్తున్నాము. And as per the day ఇప్పటి వరకు బయట మార్కెట్లో బయట ఛార్జెస్తో కంపేర్ చేస్తే మా దగ్గర హ్యుమానిటీతో, మానవతా దృక్పథంతో ఏ కేసు అయినా అక్కడ వంద అయితే ఇక్కడ యాభై యాభై రూపాయలు ఇవ్వండి, అక్కడ ఐదు వేలు అయితే ఇక్కడ రెండు వేలు ఇవ్వండి. మాకు మీరు ఫస్ట్ అయితే ట్రీట్మెంట్ ఇచ్చుకు ఇస్తాము, ట్రీట్మెంట్ తగ్గిన తర్వాత కూడా మీరు డబ్బులు తీసుకుంటాము. డబ్బులు ప్ర ప్రాధాన్యత అసలు లేదు. Priority will be only for the service అని చేస్తున్నాం సార్ ఇప్పటివరకు. ఇంకా ఇంకా బాగా చేస్తాము. ఇంకా పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్ డాక్టర్లతో, కన్సల్టెంట్తో ఇంకా బాగా చేయాలనే ఉద్దేశంతోనే ఈ అవకాశాన్ని మేడం గారు రిక్వెస్ట్ చేసి ఒకసారి ఓపెన్ చేయమని చెప్పాము. ఇందుకు అందరికీ నమస్కారము. మేడం గారు ఇంకా సమస్తం.
త్రినేత్ర కాంప్లెక్స్ పక్క నుంచి రోడ్డు ఉన్న దాంట్లో సాయి కృష్ణ హాస్పిటల్ మరి ఓపెనింగ్ చేయడం జరిగింది. మరి డాక్టర్ కృష్ణ కుమార్ మరి ఈ మన సంగారెడ్డికి సుపరిచితులే.
కృష్ణ కుమార్
మరి టూ థౌజండ్ లెవెన్ నుంచి కూడా మరి సంగారెడ్డిలో ప్రాక్టీస్ చే చేయడం జరుగుతుంది, ప్రజలందరికీ తెలుసు.
లెవెన్ నుంచి.
మరి ఇంకొంచెం పెద్దగా కావాలనే ఉద్దేశంతో మరి ఇక్కడ పెట్టడం జరిగింది. ప్రజలు, సంగారెడ్డి ప్రజలందరూ కూడా తెలియజేయడం ఏమంటే, మనకు ఏదైనా కానీ నమ్మకం కావాలి. ఏది తిన్నా అనుమానంతో ఏది తిన్నా కానీ, అనుమానంతో ఏ ట్రీట్మెంట్ తీసుకున్నా కానీ అది మనకు సక్సెస్ కాదు. కాబట్టి మనకు పరిచయం ఉన్న డాక్టర్ కృష్ణకుమార్ గారు మరి మాటలతోని మరి ఆయనకున్న విద్యతో మరి రోగులని నయం చేసి మరి మన ఈ దేవుని అసలు డాక్ దేవుళ్ళని అయితే మనం చూడలే, కానీ డాక్టర్లే మన ప్రాణం మీద ఏది వచ్చినా వాళ్ళే మనల్ని బతికిస్తారు. కాబట్టి మరి ఈ హాస్పిటల్ ముందు నుంచి మన సంగారెడ్డిలో ఉంది. ప్రజలందరూ గమనించి మరి ఈ ప్లేస్ను మీకు తెలియజేసుకుంటూ మరి హాస్పిటల్కి వచ్చి రావద్దు, హాస్పిటల్కి యాక్చువల్గా హాస్పిటల్కి రావద్దనే కోరుకుందాం. కానీ సమస్య వచ్చినప్పుడు రావాల్సిందే. అలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఆరోగ్యరీత్యా ఏమన్నా సమస్యలు వస్తే సార్ని కన్సల్ట్ కానీ మంచి డాక్టరు, ఓపికగా మరి సహనంతో మంచి ముందు ఉన్న డాక్టరు, నైపుణ్యం ఉన్న డాక్టరు. మనమందరం కూడా మరి ఎవరికైనా ఏదన్నా ఉంటే సమస్య ఉంటే ఇరవై నాలుగు గంటలు కూడా సార్ అందుబాటులో ఉంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.